జ్యోత్స్నా దాసు మాటలు విన్న శివన్నారాయణ తల పగలగొట్టిన జ్యోత్స్న, కాపాడిన దీప, ఆనందంలో కార్తీక్ కాంచన షాక్లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్నా దాసు మాటల ద్వారా శివన్నారాయణ ఏం విషయం తెలుసుకున్నాడు? మరి శివన్నారాయణను జ్యోత్స్న కొట్టడం ఏంటి? మరి దీపను కాపాడడానికి దీప అదే సమయానికి అక్కడికి వచ్చిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ఆల్రెడీ దాసు వచ్చి జ్యోత్స్నకు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినా కానీ జ్యోత్స్న దీపను కార్తీక్ని విడగొట్టడానికి ఇంకా ఇంకా ప్లాన్లు వేస్తూనే ఉంటుంది. ఇంకా ఒక రోజంతా చాలా సమయం అంత వరకు కూడా కార్తీక్ని ఆఫీసులో ఉంచి ఆ రోజుకే వర్క్ పూర్తి చేయమండం ఇదంతా కూడా చేస్తుంది జ్యోత్స్న. ఇంకా అలా జ్యోత్స్న చేసేసరికి ఏమైంది కార్తీక్ బాబు, ఇంత ఆలస్యమైంది ఏంటి అని చెప్పాను కానీ ఏమీ లేదులే దీప అని చెప్పనేసరికి నాకు తెలుసులే బాబు, మీరు చెప్పకపోతే నాకు తెలియదు అనుకుంటున్నారా? జ్యోత్స్న నా మీద కోపంతో మిమ్మల్ని కావాలని ఆఫీసులో ఇంతవరకు కూడా అక్కడే ఉంచేసింది కదా కార్తీక్ బాబు, నాకు తెలుసు, మీరు చెప్పడం లేదంతే అని చెప్పనేసరికి అది కాదు దీప, ఆఫీసులో వర్క్ ఉండి అని చెప్పాను కానీ ఎప్పుడూ కూడా మీరు ఇంత ఆలస్యంగా ఇంటికి రాలేదని కాంచనమ్మగారు చెప్తున్నారు. అంటే ఆఫీసులో వర్క్ ఎన్ని రోజులు లేదు కానీ ఈ రోజే ఉందా? నాకు తెలుసు కార్తీక్ బాబు, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురండి, ఉదయం నుంచి కూడా మీరు ఏమీ తినుండరు తాగుండరు కదా అని చెప్పాను కానీ నా గురించి నీకింత ఎలా ఎలా తెలుసు అనగానే తెలియదేంటి కార్తీక్ బాబు, ఒక మనిషిని ద్వేషించినప్పుడు ఆ మనిషి ఇచ్చే చేసేవన్నీ కూడా మీకు ఎలా నచ్చుతాయి, నచ్చవన్న విషయం తెలుసు. మీరు వెళ్ళి కడుపు నిండా భోజనం చేతురు కానీ కాళ్ళు చేతులు కడుక్కురండి అని చెప్పి ఇంకా దీప చెప్పడంతో ఇంకా వెళ్ళి కార్తీక్ అయితే ఫ్రెష్ అయ్యి వస్తాడు. వచ్చిన తర్వాత భోజనం పెట్టిన తర్వాత పడుకుంటాడు. పడుకుని మరుసటి రోజు అయితే చాలా సేపటి వరకు లేవడు, సుమారు పదకొండు గంటల వరకు లేవడు. ఎందుకంటే ముందు రోజు అస్సలు ఖాళీ లేకుండా వర్క్ చేయడం, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకుండా క్యారేజీ కూడా భోజనం కూడా తినకుండా అలా వర్క్ చేసేసరికి మరుసటి రోజు బాగా నీరసపడిపోతాడు. ఇంకా ఆ రోజే దీపను అస్తమాను చూడాలని ఆరాటపడుతూ ఇంటికి వస్తాడు దాసి అయితే. దాసి ఇంటికి వచ్చేసరికి కార్తీక్ బాబు ఇంకా బా ఆఫీస్కి వెళ్ళలేదమ్మా దీపమ్మ అని చెప్పాను కానీ లేదు బాబాయ్, రాత్రి చాలా ఆలస్యమైంది, వచ్చేటప్పటికి పదకొండున్నర ఎంతో అయినట్టుంది బాబాయ్ అని చెప్పనేసరికి అంతవరకు కార్తీక్ బాబు ఆఫీసులో ఉండడం ఏంటి అనగానే జ్యోత్స్న వల్ల బాబాయ్, జ్యోత్స్న నా మీద కోపంగా ఉంది కదా బాబాయ్, అందుకోసమని కార్తీక్ బాబుతో అంతసేపటి వరకు వర్క్ చేయించుకున్నట్టుంది. పాపం కార్తీక్ బాబు నిన్నంతా ఏమీ తినలేక రాత్రి మాత్రం తిని మత్తుగా పడుకున్నారు, అందుకే ఫోన్ కూడా సైలెంట్లో పెట్టామని చెప్పాను, అందుకే ఫోన్ కూడా రాకుండా చేసేసాము, పడుకున్నారు ప్రశాంతంగా అని చెప్పనేసరికి జ్యోత్స్నలో ఇంకా ఇంకా శాడిజం పెరిగిపోతున్నట్టుంది. గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అని అనుకుంటాడు కా దాస్ అయితే. రా బాబాయ్ కాఫీ తాగదే కానీ అని చెప్పాను కానీ లేదులే అమ్మా నేను మళ్ళీ వస్తాను అంటూ వెళ్ళిపోతాడు. ఇదేంటి బాబాయ్ ఎందుకు వస్తున్నాడు, ఎందుకు వెళ్తున్నాడు, నాతో మాత్రమే మాట్లాడి వెళ్ళిపోవడం ఏంటి అనుకుంటూ సరేనని ఇంకా దీప వెళ్ళి కార్తీక్ బాబుని లే నిద్ర లేపితే బాగుంటుందేమో అనుకుంటూనే ఉంటుంది. కానీ నిద్ర లేపితే అసలే చాలా నీరసంగా ఉన్నారు, ఇప్పుడెందుకు నిద్ర లేపడం అని చెప్పి ఇంకా నిద్ర లేపదు. నిద్ర లేపకుండానే ఉండేసరికి మరుసటి రోజు ఉదయాన్నే అది ఆ రోజు సాయంత్రం జ్యోత్స్న కూడా ఆఫీస్కి వెళ్ళదు. ఆ టైం వరకు ఉండేసరికి జ్యోత్స్న కూడా ఆఫీస్కి వెళ్ళడం వెళ్ళకపోవడంతో నేరుగా ఇంటికి వస్తాడు. ఆ సమయంలో బ్యూటీ పార్లర్కి వెళ్తుంది పారిజాతం. ఇంకా ఇంటి దగ్గర మాత్రం శివన్నారాయణ మా శివన్నారాయణ జ్యోత్స్న మాత్రమే ఉంటారు. శివన్నారాయణ బయట లోపల ఉండేసరికి జ్యోత్స్న మాత్రం బయటికి రావడంతో దాసు వస్తాడు. ఇదేంటి ఇప్పుడు మళ్ళీ వీడొస్తున్నాడు అనుకుంటూనే గబగబా ఎదురెళ్ళిపోతుంది. అసలు నీ ఉద్దేశం ఏంటి జ్యోత్స్న, నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని అనుకుంటున్నావా ఏంటి? పిచ్చి పిచ్చి నాటకాలు వేయొద్దు జ్యోత్స్న, నేను నిజం చెప్పడం నాకు అరక్షణం పని. నిజాన్ని బయట పెడితే నువ్వు మీ నానమ్మ ఇంటి బయట ఉంటారు, ఆ విషయం మర్చిపోకండి. నువ్వు నా కన్న కూతురువని దీపే ఇంటి వారసురాలన్న విషయం నాకు తెలి నాకు తెలుసు. ఆ విషయాన్ని నేను బయట పెట్టాలంటే నాకు వెంటనే దీప దగ్గరికి వెళ్ళైనా సరే నిజం చెప్తాను, కార్తీక్ అయినా నిజం చెప్తాను. ఎప్పుడెప్పుడు నువ్వు దొ దొరుకుతావా అని ఎదురు చూస్తున్న కార్తీక్కి మంచి అవకాశం వచ్చి నీ గురించి కార్తీకే ఇంట్లో బయట పెడతాడు అని చెప్పనేసరికి వద్దు చెప్పొద్దు వద్దు చెప్పొద్దు అనగానే నీకు ఇదే చివరిసారి అవకాశం ఇస్తున్నాను, ఇంకొకసారి దీపను కానీ కార్తీక్ కానీ నువ్వు బాధ పెట్టాలి భయపెట్టాలి వాళ్ళిద్దరినీ దూరం చేయాలి అని అనుకుంటే మాత్రం అస్సలు వదిలిపెట్టను అని చెప్పి దాసు వెళ్ళిపోతాడు. దాసు ఎప్పుడైతే వెళ్ళిపోతాడో ఇంకా లోపలికి వస్తుంది జ్యోత్స్న. వచ్చేసరికి నా ఇంట్లో కడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పాను కానీ నేనేం చేశాను తాత అని చెప్పాను కానీ చిచి నువ్వు నీ భ్రష్టమైన నోరుతో నువ్వు నన్ను తాత అని పిలుస్తున్నావా, నా రక్తమేమోనని ఎన్ని రోజులు పొంగిపోయాను, దీపై ఇంటి వారసురాలన్న విషయం నాకు తెలిసిపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఓహో తెలిసిపోయిందా, ఇన్ని రోజులు నేనే నీ రక్తం అన్నావు, ఇప్పుడు నేను కాదు దీప నీ రక్తం అంటున్నావు అని చెప్పనగానే నీకు ఈ నిజం తెలిసిన తర్వాతైనా నాకు చెప్పాలి కదా, చెప్పకుండా ఆస్తి కోసం ఇదంతా చేసావు కదా అనగాని నేను ఆస్తి కోసం చేయలేదు బావ కోసం చేయాలి. చిచి నీకులాంటి దాన్ని పెళ్లి చేసుకోకుండా కార్తీక్ మంచి పని చేశాడు. పెళ్ళిళ్ళు ఇచ్చిన మాటను వాళ్ళు తప్పారు అని అనుకుంటే, కానీ ఆ భగవంతుడు మాత్రం ఎవరినైతే కార్తీక్కి జతగా చెయ్యాలో వాళ్ళనే జతగా చేశాడు. దేవుడు మంచివాడు, నీకులాంటి వాళ్ళకి ఎప్పుడూ సహాయం చేయడు అని చెప్పనేసరికి దేవుడి గురించి ఎందుకులే, దీపని కార్తీక్ని తొందరలోనే దూరం చేసేస్తాను, అప్పుడు బావను నేనే పెళ్లి చేసుకుంటాను. అది ఎప్పటికీ జరగదు, జరగనివ్వను కూడా. ఇప్పుడే వెళ్ళి అందరికీ ఈ విషయం చెప్పేస్తానని కానీ వద్దు తాత, నువ్వు ఈ విషయం చెప్పడానికి వీల్లేదు అని చెప్పాను కానీ చెప్పేస్తాను, ఒక్క క్షణం కూడా నేను ఆగను అని చెప్పనేసరికి పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్తో ఇంకా తల పగలకొట్టి అక్కడే ఉండి డోర్ క్లోజ్ చేసేసి జ్యోత్స్న కాస్త ఇంట్లోనే క్లోజ్ చేసేసి జ్యోత్స్న కాస్త ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇంకా శివన్నారాయణ రక్తం అలా కారిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే ఇంకా తన ఫోను గదిలో ఉండేసరికి ఓపిక తెచ్చుకుని వెళ్ళి గదిలోకి వెళ్ళి దీపక్కు ఫోన్ చేస్తాడు. దీపకు ఫోన్ చేసేసరికి ఇంకా దీప ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఫోన్లు తాతయ్య గారు చేస్తున్నారని భయపడుతూనే భయపడుతూనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి తాతయ్య గారు అనగానే, అమ్మ దీప, నన్ను జ్యోత్స్న తల మీద కొట్టేసిందమ్మా, నేను గదిలో ఉన్నాను, చాలా రక్తం పోతుంది, నన్ను వచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్ళమ్మా అంటూ మాట్లాడేసరికి ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాను తాతయ్య గారు అంటూ గబగబా వెళ్తుంది కార్తీక్ దగ్గరికి. కార్తీక్ బాబు కార్తీక్ బాబు అనగానే ఏమైంది దీప అని చెప్పనేసరికి తాతయ్య గారు తాతయ్య గారిని అక్కడ జ్యోత్స్న తల మీద కొట్టేసిందంట, తాతయ్య గారు గదిలో ఉన్నారంట కార్తీక్ బాబు అని చెప్పనేసరికి ఏంటి జ్యోత్స్న తాతయ్యని కొట్టిందా, ఏం మాట్లాడుతున్నావు దీప అని చెప్పాను. కానీ ఇప్పుడే ఇప్పుడే తాతయ్య గారు ఫోన్ చేశారు కార్తీక్ బాబు, చూడండి కావాలితే అని చెప్పి దీప ఫోన్ తీసుకుని చూసేసరికి శివన్నారాయణ ఫోన్ చేసినట్టు ఉంటుంది. పద దీప అని గబగబా వెళ్తారు. వెళ్ళేసరికి లాక్ వేస్తుంటుంది. లాక్ వేస్తుంది కార్తీక్ బాబు అనగానే సరే వెనక డోర్ ఉంటుంది, వెనక డోర్ నుంచి వెళ్దామని చెప్పి వెనక డోర్ నుంచి కిచెన్లోంచి దారి ఉంటుంది. ఇంకా డోర్లోంచి లోపలికి వచ్చేసరికి ఇంకా హాల్లో రక్తం అంతా కారిపోయి రక్తం అలా ఏడ్చు నడుచుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి పడిపోయాడు కదా, బెడ్రూమ్లోకి ఉంటాడు. ఉండేసరికి తాత తాత అంటూ ఇంకా శివనారాయణ అయితే చేతుల మీద ఎత్తుకుని ఇంకా గబగబా బయటికి తీసుకొస్తాడు. హాస్పిటల్కి తీసుకువెళ్తాడు నేరుగా. వెంటనే వెంటనే మీ అత్తయ్యకి ఫోన్ చేయి కార్తీక్ అని చెప్పనేసరికి సరే తాతయ్య నువ్వు టెన్షన్ పడకు అంటూ ఇంకా లోపలికి వెళ్ళిపోయింది. వెళ్తూ ఉండగానే దీప దీప నాకు రక్తం ఇవ్వమ్మా, నువ్వే నువ్వే నా అసలు వారసురాలివి, నువ్వే నాకు రక్తం ఇవ్వాలమ్మా, నువ్వే నాకు రక్తం ఇవ్వాలి అంటూ స్పృహ కోల్పోతాడు. ఏంటి తాత నువ్వే అసలు వారసురాలివి అంటున్నాడు, నువ్వే రక్తం ఇవ్వాలి అంటున్నాడు, అసలు నాకేమీ అర్థం కావట్లేదు. అంటే ఏంటి తాత ఉద్దేశం? అయినా దీప అంటే ఇష్టం లేదు కానీ దీపనే రక్తం ఇమ్మని ఎందుకు చెప్తున్నాడు అని చెప్పి ఇంకా వెంటనే ఆ రక్తం మ్యాచ్ అవుతుందో లేదో అని అనుకుంటూనే డాక్టర్ని చెక్ చేయమనేసరికి ఇద్దరు బ్లడ్ మ్యాచ్ అవుతుంది. బ్లడ్ ఇవ్వచ్చని కానీ దీప లోపలికి వెళ్ళి బ్లడ్ ఇస్తుంది. వెంటనే సుమిత్రకు ఈ విషయాన్ని చెప్పడంతో సుమిత్ర కాస్త సుమిత్ర దశరథు ఇద్దరు కూడా బయలుదేరి నేరుగా హాస్పిటల్కి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇంకా జ్యోత్స్న ఆఫీస్కి వెళ్ళి అప్పుడు రియలైజ్ అయ్యి వెంటనే పారిజాతానికి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు గ్రానీ అని చెప్పాను కానీ ఏంటి అని చెప్పాను కానీ నేను ఇలాగా నీ కొడుకు వస్తే మాట్లాడాను, అప్పుడు తాత వినేశాడు, ఆ కోపంలో తాతకి నాకు మధ్య గొడవ జరిగింది, ఆ కోపంలో నేను తాత తల మీద ఫ్లవర్ వాజ్ ఇచ్చి కొట్టేసి ఇంట్లోనే వదిలేసి నేను ఆఫీస్కి వచ్చేసాను కానీ ఎంత పని చేసావే, నీకేమైనా పిచ్చా ఏంటి, మీ తాతను కొట్టడం ఏంటే, ఆడు గనక చచ్చిపోతే అనగానే చచ్చిపోతే దరిద్రం వదిలిపోతుంది, అవి తెలిసిన నిజం అక్కడితోటే అంతమైపోతుంది అనగానే అంత ఈజీగా చచ్చిపోతాడనుకుంటున్నావు ఏంటి శివన్నారాయణ, పద ఎలా ఉందో చూద్దామని గబగబా ఇంటికి వచ్చేసరికి ఇంకా రక్తం అంతా కూడా ఆఫీస్ హాల్లోంచి బెడ్రూమ్లోకి ఉంటుంది. బెడ్రూమ్లోంచి ఎక్కడికి వెళ్ళారు అనుకునేసరికి రక్తం బొట్లు కారుతూ ఉండగానే కిచెన్లోకి వెళ్ళేసరికి కిచెన్ డోరు ఓపెన్లో ఉంటుంది. అంటే శివన్నారాయణ బయటికి వెళ్ళాడో లేదా ఎవరైనా వచ్చి శివన్నారాయణని బయటికి తీసుకువెళ్ళారో అర్థం కావట్లేదే, ఇప్పుడు ఈ విషయం ఎలా తెలుసుకోవాలి అని చెప్పాను కానీ ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పనేసరికి మరి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి తీసుకొచ్చేసావై, ముందు ఈ బ్లడ్ అంతా క్లీన్ చేద్దామని మొత్తం బ్లడ్ అంతా కూడా క్లీన్ చేస్తారు. క్లీన్ చేసిన తర్వాత నాకేమీ కాళ్ళు చేతులు ఆడడం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉండగానే ఇంకా సుమిత్ర దశరథులు ఇద్దరు కూడా వచ్చేస్తారు. ఇంకా జ్యోత్స్న అయితే ఇంటి దగ్గర ఉండిపోతారు. ద సుమిత్ర దశరథులు ఇద్దరు హాస్పిటల్కి రావడంతో శివన్నారాయణ కాస్త కళ్ళు తెరుస్తాడు. దాసును దాసును పిలిపించు సుమిత్ర అని చెప్పాను కానీ వెంటనే దాసుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడంతో దాసు వస్తాడు. దాసు వచ్చేసరికి దాసు సమక్షంలోనే ఇంకా అందరికీ నిజం చెప్తాడు శివన్నారాయణ. చెప్పేసరికి దాసు అది నిజమా దాసు, చెప్పు దాసు అని చెప్పాను కానీ అవును నిజమే, దీప నా కూతురే, దీప నా కూతురే, సారీ జ్యోత్స్న నా కూతురే అని చెప్పి ఇంకా దాసు అయితే చెప్పేసరికి ఒక్కసారిగా సుమిత్ర దశరథులిద్దరూ కూడా షాక్ అవుతారు. ఏంటి మీరు చెప్పేది అని చెప్పాను కానీ అవును అని, నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చింది కూడా జ్యోత్స్ననే అని చెప్పాను కానీ ఒక్కసారిగా సుమిత్ర దశరథులిద్దరూ కూడా ఫోన్ వెంటనే షాక్ అయ్యి దశరథ్ అయితే పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇంటి దగ్గర మా ఇద్దరు ఉన్నారు అని ముందు అర్జెంటుగా హాస్పిటల్కి రండి అని ఇంకా శివన్నారాయణ దగ్గర వాంగ్మూలం తీసుకుని పారిజాతాన్ని జ్యోత్స్నని అరెస్ట్ చేయమని చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.